Welcome to R L thirteen news. Shri Vasavi Kanyaka Parameswari అమ్మవారికి చీర సారి. శ్రావణ శుక్రవారం సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వీసీఐ వారి ఆదేశానుసారం రీజనల్ ఆర్లో ఉన్న వాసవి క్లబ్ గాజువాక మరియు వాసవి క్లబ్ శ్రీహరిపురం డైమండ్ సంఘ సభ్యులు జీవీఎంసీ అరవై ఆరో వార్డు కైలాస్ నగర్లో ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో వాసవి క్లబ్ గాజువాక మరియు వాసవి క్లబ్ శ్రీహరిపురం డైమండ్స్ వారి ఆధ్వర్యంలో అమ్మవారికి చీరా సారే ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొల్లూరు రమేష్ మాట్లాడుతూ, ఊరూరా కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారికి చీరా సారే వాసవి క్లబ్ గాజువాక మరియు వాసవి క్లబ్ శ్రీహరిపురం డైమండ్స్ క్లబ్ సభ్యులంతా సాంప్రదాయ దుస్తులతో రెండు సంఘాల సభ్యులు సారథ్యంలో చీరా సారే తీసుకుని వెళ్లి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సమర్పించడం జరిగిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మాజీ అధ్యక్షులు ఏవీఎస్ఎన్ గుప్తా, regional chairperson VN Kolluru Ramesh, RS Singamsetti Satish Kumar, Vasavi club Gajuwaka president కోట్ల గుప్తా, సెక్రటరీ, ట్రెజరర్లు, సంఘ సభ్యులు మరియు వాసవి club Sriharipuram diamonds president VN Kandula Kamesh, secretary, ట్రెజరర్లు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జపో జల్పశిల్పం సకలం ధునోతు ధ్వాంతం నస్తులితదళితే.
వాసవి. ఈ రోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల అనుసారము భారతదేశంలో ఉండే ప్రతి క్లబ్ ద్వారా అమ్మవారికి చీర సారే ఇవ్వాలనే కార్యక్రమంలో భాగంగా Region six District V two zero one A regional chairman Ramesh గారు, రీజనల్ సెక్రటరీ సతీష్ గారు ఆధ్వర్యంలో ఆ రీజన్ లో ఉండే క్లబ్బులు వాసవి క్లబ్ గాజువాక, వాసవి క్లబ్ శ్రీహరిపురం డైమండ్స్ వారు అమ్మవారికి సారే చీర సమర్పించడం జరిగింది. ఆ రీజియన్ లో ఉండే వాసవ్యులకి, ఆ రెండు క్లబ్బుల అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులకి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తరపున అభినందనలు తెలుపుతున్నాం.
వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి club E three zero one A region six Vasavi club international ఆదేశానుసారం వాడు పంపించిన అమ్మవారికి సారే చీర సారే అనే ఒక కాన్సెప్ట్ ప్రోగ్రామ్ మీద పెట్టారు. దానికి ఈ విధంగా ఈ రోజు వరలక్ష్మి వ్రతం రోజున మన వాసవి కన్యకా పరమేశ్వరి గుడి అందు ఆ చీర ఆ గాజువాక వాసవి club and Sriharipuram diamonds club ఇరువురు రెండు క్లబ్లు కూడా చీర సారే అన్ని ఆ, మన స్వీట్స్, ఆ, పుష్పాలు, గాజులు మొత్తం అన్ని కూడా వివిధ రకాలు కూడా అన్ని కూడా అమ్మవారికి సమర్పించారు. అలాగే ఆ, వి- వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం ఏ ప్రోగ్రామ్ చెప్పినా తప్పకుండా తూచా తప్పకుండా అన్ని నిర్వర్తిస్తున్నాము. దానికి అందరూ సభ్యులందరూ సహకరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. జై వాసవి.
జై వాసవి. ఈరోజు ఆగస్ట్ ఎనిమిది వరలక్ష్మి శుక్ర వరలక్ష్మి వ్రతం శుక్రవారం మూడో శుక్రవారం నాడు విసిఐ ఆదాయానుసారం అమ్మవారికి కన్యకా పరమేశ్వర అమ్మవారికి సారే చీర కార్యక్రమంలో భాగంగా మా region chair region six chairperson region secretary వారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ గాజువాక వాసవి క్లబ్ గాజువాక శ్రీహరిపురం డైమండ్స్ ఇరువురు కలిపి అమ్మవారి ప్రాంగణంలో సారి తీసుకురావడం జరిగింది. మొత్తం స్వీట్లు, పూలు, పళ్ళు అన్ని తీసుకొచ్చి మొత్తం శోభాయమానంగా ప్రదక్షిణ చేసి అమ్మవారికి సారి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరికీ, కార్యక్రమాన్ని మాకు చేసేటట్టు వీసీఐ వారు ఆదేశానుసారం ఇచ్చిన వీరందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై వాసవి.
జై వాసవి. ఈరోజు చాలా సుదినం, శుభదినం. శ్రావణ శుక్రవారం మూడో రోజు కదా. దానికోసం మాకు ఏంటంటే మా గాజువాకలో చాలా అదృష్టం మాకు past president, international past president vice AVSN Gupta గారి ఆధ్వర్యంలో, రీజన్ సిక్స్ చైర్మన్ కొల్లూరు రమేష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మాకున్న వాసవి క్లబ్ డైమండ్స్, వాసవి క్లబ్ గా- శ్రీహరిపురం డైమండ్స్, వాసవి క్లబ్ గాజువాక ఆధ్- ఆ, సహాచార్యంతో అమ్మవారికి సారే చీర అవ్వడం జరిగింది. మన వాసవి club international Vasavi club president Irukula Ramakrishna గారు ఆదేశానుసారం మా క్లబ్బులు ప్రతి ఒక్కటి కూడా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్ ప్రకారం అన్ని కార్యక్రమాలు కూడా సవ్యంగా చేసుకుని వెళ్తున్నాం. ఏ కార్యక్రమం కూడా మేము వాయిదా వేయలేదు. ఈ క్లబ్బులన్నీ కూడా మాకు ప్రతి ఒక్క కార్యక్రమం మంచి సహాయ సహకారాలు అందిస్తున్నాయి. అలాగే ఈ వచ్చే ఆరు నెలలు కూడా మంచి సహాయ సహకారాలు అందించాలని, మా వాసవి క్లబ్ గాజువాక, వాసవి క్లబ్ శ్రీహరిపురం డైమండ్స్ మంచి అభివృద్ధిలో నడవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.
జై వాసవి. విసిఐ అనుసారం, ఆదేశాల అనుసారం అమ్మవారికి సారీ చీర ప్రోగ్రామ్ గా మా రీజనల్ చైర్పర్సన్ గారు అండ్ రీజనల్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఈ రోజు అమ్మవారికి సారీ చీర సమర్పించుకున్నాం. వాసవి క్లబ్ శ్రీహరిపురం డైమండ్స్ అలాగే వాసవి క్లబ్ సెంట్రల్ వారు కూడా ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందుకు మాకు అను- అనుమతి, అనుగ్రహం ఉన్నందుకు మాకు కృతజ్ఞతలు. జై వాసవి అండి.